నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా కాలనీలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలోని శ్రవణ నక్షత్రం సందర్భంగా మాస కళ్యాణం జరుగుతుందండి. మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను, చూసేయండి. ముందుగా విశ్వక్షేణను పూజ చేస్తున్నారండి గురువుగారు. ధనుర్మాసం నెల రోజులు, అలాగే కార్తీక మాసం నెల రోజులు కూడా ఇక్కడ పూజలు చాలా బాగా చేస్తారండి. భక్తులు అందరూ కూడా వచ్చి చక్కగా సాయంత్రం మాటలు దీపాలు అవి పెట్టుకుంటూ ఉంటారు.
మాస కళ్యాణోత్సవ సమయమందు తద్భక్తులు గ్రంథి ధర్మారావు పద్మావతి దంపతులు స్వామివారికి అమ్మవార్లకు నమస్కరించి ఇచ్చేటువంటి పట్టు పీతాంబరములు గోవిందా.
స్వామివారికి చక్కగా అడ్డు తెరపెట్టి ఇక్కడ జీలకర్ర బెల్లం పూజ చేస్తున్నారండి గురువుగారు.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ తే నమః. గోవిందా కన్యాం స్వాలంకృతాం సాధ్వీం సుశీలాయ సమేతసే ప్రయతోహం ప్రయస్యామి సర్వకామార్థసిద్ధయే.
పాట విన్నారు కదా, ఒక భక్తురాలు చక్కగా అన్నమాచార్య కీర్తన చాలా బాగా పాడారండి. అమ్మవార్ల మంగళసూత్రానికి కుంకుమ పూజ చేస్తున్నారు. అలాగే వార్షిక బ్రహ్మోత్సవాలు కూడా చాలా బాగా చేస్తారండి. వారం రోజులు చేస్తారు. నిజంగా వారం రోజులు మనం తిరుపతిలో ఉన్నామేమో అనిపిస్తుంది. 2 పూట్ల సేవకైతే వస్తామండి మేము.
గోవిందా.
గాలిని బంధించి జపించాల్సిన పని లేదు. జీవుల హింసించి క్రతువుల
గోవిందా.
మాధవ మధుసూదనాని మనసున తలచిన చాలుగా. మాధవ.
మధుసూదన
గోవిందా.
గోవింద.
మనసున తలచిన చాలుగా నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు.
యజ్ఞోపవేతం బలమం ప్రవిష్టం ప్రజాపతే గోవిందా. దక్షిణానాం ప్రతిగ్రహే మనస
పేరుల రాజవరాలి పెండ్లి కూతురు పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు.
ముష్టయోరదదా జపం దుర్గేవ కామస్య దక్షిణానాం ప్రతిగ్రహే మనస చిత్తమాదుక్షస్వాసత్యమసీమహి పశూనాగం రూపమన్నః సమయశ్రీ ప్రియతామయీ.
పేరుల రాజవరాలి పెండ్లి కూతురు పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ర నడిమి పెండ్లి కూతురు పేరంటాండ్ర నడిమి పెండ్లి కూతురు విగు పేరు ముచ్చ సిగ్గుబడి పెండ్లి కూతురు.
గోవిందా. అక్షతారోపణ ముహూర్త ముహూర్తో ఆవాహన దేవతాభ్యో అక్షతారోపణ ముహూర్త
విరిగిన తలంబ్రాల పెండ్లి కూతురు కొంత.
మాంగళ్యధారణ అయిన తర్వాత చక్కగా తలంబ్రాలు కూడా పోయడం జరిగిందండి. నిజంగా కన్నులకు పండుగలా ఉంటుంది కళ్యాణం చూసేటప్పుడు. ఇక్కడ భక్తులు తెచ్చిన అరటిపళ్ళు, కొబ్బరికాయలు అవి స్వామివారికి నైవేద్యం చూపిస్తున్నారండి. అలాగే చక్కగా పెద్ద తులసిమాల తీసుకొచ్చారు ఒకరు. దానిని స్వామివారికి అమ్మవారికి అలంకరిస్తున్నారు గురువు గారు.
అమృతే సత్యే ప్రతిష్ఠితాం అథర్వపితుం మే గోపాయారసమన్నమిహాయుషే అధబ్దాయోసేతనోహ విషణ్ణః పితం కృణు సద్గుస్య వసోమ్నే గోపాయ విపాదో.
వచ్చిన భక్తులందరికీ గురువుగారు చక్కగా మంత్రపుష్పం ఇస్తున్నారండి. అలాగే పేరు పేరున కూడా గోత్రనామాలు చదువుతారండి.
లక్ష్మీ భారతనామ్యాः సాయి తేజనామ్యాः లలితనామ్యాः సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధిరస్తు లింగాల గోత్రోద్భవ.
ఇప్పుడు స్వామివారి పాదకులు, అక్షింతలు తీర్థం ఇస్తారండి. ఆలయంలో ఒక ప్రక్కన పద్మావతీదేవి అమ్మవారు ఉన్నారండి. మరో ప్రక్కన గోదాదేవి అమ్మవారు ఉన్నారు. మొన్న తొలి ఏకాదశి రోజున నాకు చూపించడం కుదరలేదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి.